ప్రియులారా, ఈ వచనములో భక్తుడు అంటున్నాడు, వారికి ప్రకటించబడినట్లు మనకును ప్రకటించబడిన సువార్త అన్నాడు. ఎవరండి వారంటే వారే ఇశ్రాయేలీలు. వారికి దేవుడు సువార్తను ప్రకటింపజేశాడు. ఎవరి ద్వారా అని అంటారా? మోషే ద్వారా, అహరోను ద్వారా దేవుడు సువార్తను ప్రకటింపజేశాడు. కనాను అనే ఒక తాత్కాలికమైన విశ్రాంతి ఉంది మీ ముందు. కనాను అనబడిన ఒక తాత్కాలికమైన విశ్రాంతి ఉంది మీ ముందు. ఆ విశ్రాంతికి అడుగులయ్యండ్రా, నన్ను వెంబడించండ్రా బాబు అని 40 సంవత్సరాలు ప్రియమైన స్నేహితులారా గంభీరమైన సేవ చేశారు వీళ్ళిద్దరూ. దేవుడు ఏదైనా సువార్త చెబితే మోషేకు, మోషే ప్రజలకు చెప్పేస్తున్నాడు. దేవుడు ఏదైనా అహరోనుకు చెప్పిందుంటే అహరోను కూడా చెప్పేస్తున్నాడు. కనుక వారికి సువార్త ప్రకటించబడింది. కానీ వారు విన్న వాక్యానికి తమ విశ్వాసమును జోడించలేదు. వారు వాక్యమైతే విన్నారు కానీ విశ్వాసము జోడించలేదు. అందుకని ఆ తాత్కాలిక విశ్రాంతి అనబడిన కనానుకు చేరుకోకుండానే వారు అరణ్యములో శవాలుగా రాలిపోయారు. ఇది మీకు తెలియని విషయం కాదు. కాబట్టి అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఈరోజు మన ముందు దేవుడు విశ్రాంతి నిలిపి ఉంచాడు. ఆ విశ్రాంతిలో నీకు అడుగు పెట్టాలి అని అంటే విన్న వాక్యమునకు మన విశ్వాసమును జోడించాలి. ఎట్లా?